rahul gandhi గారు మే 6, 7న తెలంగాణ పర్యటనలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించాలని భావించిన తరుణంలో యూనివర్సిటీ విద్యార్థులు నేటికి వారం రోజులైనా కూడా అనుమతిపై వైఖరి తెలియజేయాలని అలా రిజిస్టర్ గారిని కలవడం జరిగింది. ఓయూ విద్యార్థుల ఆధ్వర్యంలో మీరు మీ వైఖరి ఏంటో చెప్పండి, మీకున్న పరిమితి ఏందో చెప్పండి, అసలు rahul gandhi గారు వస్తే ఓయూలో ఏం జరుగుతుందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం విద్యార్థుల్ని కలవడం కూడా తప్ప rahul gandhi యూనివర్సిటీకి రావడమే ఒక నేరముగా భావించొద్దు. ఒక జాతీయ నేత మీద, కాబోయే భావి ప్రధాని పైన మీరు ఆంక్షలు విధిస్తే ఇది సరికాదనే విషయాన్ని కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు, వస్తే మాత్రం ఇలా ఉండదు అనే విషయాన్ని కూడా మేము భావిస్తూ ఉన్నాం. యూనివర్సిటీల్ని అభివృద్ధి చేసింది, యూనివర్సిటీలకు నిధులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మర్చిపోవద్దు. తెలంగాణలో యూనివర్సిటీల అభివృద్ధి కోసం దాదాపు ఆనాడు 1000 కోట్ల ప్రతిపాదికంగా తయారు చేసి జిల్లాకు యూనివర్సిటీని ఏర్పాటు చేసి పేద మధ్యతరగతుల్ని ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. కాబట్టి యూనివర్సిటీ అధికారులారా, మీ అందరికీ ఒక మనవి చేస్తూ ఉన్నాం. మీరందరూ ఒక సామరస్యంగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విద్యార్థులందరూ కూడా కలిసికట్టుగా ఉండి మేము rahul gandhi గారిని తీసుకొచ్చి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యల్ని, వాళ్ళ బాధల్ని తెలుసుకొని భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే యూనివర్సిటీలకు ప్రక్షాళన చేసి యూనివర్సిటీలు నిధులిచ్చి యూనివర్సిటీలను ఆదుకోవాలనే భావనలో rahul gandhi గారు ఉన్నారు. కాబట్టి rahul gandhi పర్యటనకు మీరు ఆటంకాలు, ఆంక్షలు విధించొద్దని మేము యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా, మీ చనగాని దయాకర్గా ప్రభుత్వానికి, యూనివర్సిటీ అధికారులకు అందరికీ కూడా పేరు పేరున మేము మనవి చేస్తూ ఉన్నాం.